Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
కరుణించవే పోసనమ్మ, నీకు శరణు చేసిన ప్రోవనమ్మ.
కరణించవే పోసనమ్మ, నీకు శరణు చేతున పోవనమ్మ.
కరణించు మాయమ్మ కన్న కొడుకుల నీవు,
కరణించు మాయమ్మ కన్న కొడుకుల నువ్వు.
ఎరపించబోకమ్మ వేయి దండము నీకు. కరణించవే పోసనమ్మ, నీకు శరణు చేసిన ప్రోవనమ్మ.
కరణించవే పోసనమ్మ, నీకు శరణు చేతున పోవనమ్మ.
అడుగడుగు మడుగు సీరాలు, బోనము కడవన గండ దీపాలు.
అడగడగు మడగు సీరాలు, మౌనము కడవాన గంట దీపాలు. కురసకాయాన మోగలు, చిన్న ప్రట్టాన దాకడవో బాజలు.
కానీ
వార వారము నాడు ఆదివారము నాడు నీకు కొబ్బారు కాయాలు కోడి పుంజులు దేవి కరణించవే పోసనమ్మ.
నీకు శరణు చేసిన ప్రోవనమ్మ, కరణించవే పోతనమ్మ, నీకు శరణు చేసిన ప్రోవనమ్మ.
ఈ Mandhatha katha మూడో భాగం ఉంది. రెండో భాగంలో జరిగింది ఏంటంటే, రాజు కడుపు రాజు మాంధాతర జలిమిచ్చిండు కాబట్టి ఆ చరిత్ర ఇప్పుడు ఒక బొమ్మని బంగారు బొమ్మలు తయారు చేసి అమ్మవారి పేరు చెప్పి ఆ బొమ్మని సొరస దెబ్బలు కొడుతున్నాడు.
అమ్మవారి పేరు
మా గ్రామం అనగానే లోనవెల్లి, sirpur (టి), మరి జిల్లా ఆసిఫాబాద్, గంపల రాజయ్య, గంపల తిరుపతి, గంపల కిషోర్, చేర్ల కుమారు. మూడో భాగం ప్రారంభమైంది. అలలాడి మర్యాద మరి ఎట్లా ఉన్నది? ఈ దేవి ఉన్నదా మాయ ఉన్నదా, ఈ దేవి ఉన్నదా మాయ ఉన్నదా, ఈ దేవి ఉన్నదా.
మాయ ఉన్నాదా ఈ దేవి ఉన్నాదా, మాయ ఉన్నాదా ఈ దేవి ఉన్నాదా.
ఆకల శక్తి లోకల మతమాయ మయ శక్తి నగనే ఆదిశక్తి పేరు మీద బొమ్మ తయారు చేసి నా మాందా తినలు కొడుతున్నాడు. ఉదిరిమాంకర కొల్లపురి దేవి ఆదిశక్తి మరి ఎట్లా ఉన్నది? పన్నె రేకుల దామర కమల మీద పండుకొని ఉన్నది. పండుకున్న తలకి ఎట్లా ఉన్నది? కుడి డొక్కు నకాలం కుమేన సందాములాయే,
కుడిడొక్కున కాలం కుమ్మీన సందాముల,
అయ్యా ఎడమ డొక్కు నకాలం ఏసిన సందాములాయే.
ఎడమ బాణాలు ఎసిన సందాముల.
ఏ ఆదిశగతే మగాదవమ్మ వారే మగాద.
ఆదిశక్తి మగ అమ్మవారే మగ.
ఆకల శక్తి లోకల మాత ఉలికి పడి దిక్కులేసిన అది ముత్యాల ముడిలమ్మ దగ్గులమ్మ నూటొక శక్తుల గంగ ఏనాడు పిలుచుకున్నాదో ఆ నూటొక అక్క జిల్లాలోనే గంగ లోపల స్థానమాడి వెళ్ళిపోయినారు. మా చెల్లెలు బిడ్డకి పోతా అని చెప్పి ఆదిశక్తి ఏనాడు చెల్లెలు బిడ్డగా స్థిర వచ్చినాదో మరి నూటొక అక్క జిల్లాల గంగల స్థానం ఆడుతున్నారు. స్థానం ఆడగా అక్క జిల్లా నాడు ఎట్లా ఒల వస్తున్నది? మీకు దండమే దండమే చెల్లెలారో, అన్నా ఏ దెబ్బలన్నా మీరు చూడరమ్మా, అన్నా ఏ దద్దులన్నా మీరు చూడరమ్మో, అదేవి వల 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 పోసుతున్నదయ్యా.
కల కల కల.
ఆకలాసేది లోకల మత మాపిన మయశక్తి ఎట్లా ఉన్నది? ఏనాడు వల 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 దుఃఖపడుతున్నాదో. మరి నూటొక్క అక్క జిల్లాలు ఏమంటున్నారు? అక్క భూలోకమాత, నువ్వు ఎందుకు తల్లి ఇంత నిజంగా బాధపడుతున్నావు?
నా దెబ్బలు చూడండి, నా మీద ఎవరు వస్త వేసిండవచ్చు,
దెబ్బలా? నువ్వు ఆకలి శక్తి లోకల మాత మాపిన మాయశక్తి ఉన్నావు, నీ మీద వస్తే వేస్తే తరం ఇవాళ తరం అవుతుందమ్మా. ఎవ
మరి ఎట్లా ఏర్పడాలి? ఎవరు కొట్టిండవచ్చు?
అట్లనా?
గాలి రాందే చెట్టు గుద్దా.
ఎవరే అక్క భూలోకమాత, ఇదే గంగల స్థానం ఆడాలి బిడ్డ. గంగల స్థానం ఆడి నీ కొల్లరి బిడ్డకి చీర రావాలి. ఆ గోరెడు బండి అది అరచేతుల అంజలి మీద చూస్తే తూర్పు ఉత్తరం కాండలు నాలుగు కాండలు కూడా ఏ రాజులున్నా కానీ నీ వస్త్రంలో దొరికిపోతున్నారమ్మా. తాళం చేసి తయారుగము.
అప్పుడు అమ్మవారు వాది పరిసగ దినాయన గంగా జలముల బల తాళమాడినాది, బంగారు కొల్లారి బయటికి వచ్చినది, విష్ణుదేవుని బ్రహ్మ శంకరుని అది పూజలు పుప్పాలు చేసినది, దామర పద్మం కూర్చుండి ఎట్ట వంజన వేస్తున్నది.
అవునవును. ఆ ఆ ఆ కదా ఒళ్ళల్ల బండారు కదా దేవి ఉలకంగా తీసేన దేవి,
ఇక ఒళ్ళల్ల బండారు కదా, ఇక ఉలకంగా తీసేరు దేవి, ఎల్లై మంత్రాలు అయ్య గొల్ల చదువు నా గొల్ల చదువు
ఇక ఎల్ల మంత్రాలు ఇక గొల్ల జలవునా ఇక గొల్ల జలవునా
గొల్లల్ల బండారు వనంత వేగం పంచాయతీ గురు మంత్రం చదివినాది. ఇక అరిసై లోపాల దేవి, ఇక వంచరమ్ము ఏసేరు దేవి,
వరుసయి లోపాల దేవి దేవి వంతరము ఏసేన దేవి,
ఈ అకల్ల జగతేమో అఖండ జ్యోతేమో అఖండ జ్యోతేమో.
ఓ ఆ కళ్ళ జగతేమో ఆ బండ జ్యోతేమో ఆ బండ జ్యోతేమో
అమ్మవారు అనే వారి చేతి లోపల ఏడు వంచన వేసినాదో. తూరు పడమడ ఉత్తరం దగ్గర నాలుగు ఖండాలు వందరం చూపినాది.
ఆ
తూర్పు తుల్లాన్ రాజు, పడమడ బల్లాన్ రాజు, ఉత్తరం శంభ దక్షిణ ధర్మరాజులు వాడు ఎట్లా ఉన్నారు? ఇక దేవికి దండాము కదా, మాయాకు దండాము కదా.
అదా దేవికి అదా మాయా భూదండమగదా
రాజాపరాజులు శరణాని మొక్కిరి శరణాని మొక్కిరి.
అల్లు రాజా పరాజులు అశ్రణాని మొక్కిరి అశ్రణాని మొక్కిరి.
సురుతి ముప్పై కొట్ల దేవాల దేవతల గంజర వేసినారు.
ఆ
ఆ సురుతి ముప్పై కొట్ల దేవాల దేవతలు సూర్యచంద్ర మహారాజులు, దేవుడు బ్రహ్మదేవుడు లోకాల శంకరుడు అటువంటి వేగ దేవికి శరణని మొక్కుతున్నారు.
ఆ ఆ
నా మీద వస్త్రం వేసిన ఎవరు కావచ్చని చెప్పి అనగని అటువంటి ఒక చిన్న చెల్లె ఏమంటున్నది, అక్క అదిపాల శక్తి ఒక చిన్న గ్రామం ఉన్నదమ్మా.
ఆ ఆహా ఆహా అవును
ఈ తీరుపటు ఇరవై ఆవట దశ పన్నెండు ఆవట అయోధ్య నగరం ఉన్నది.
ఆహా
అయోధ్య నగరం లోపల అటువంటి ఎవరున్నారంటే యమనీశ మహారాజు గరపాల జన్మించిన వాడు గరుడు మహందాతరాజు. వాడు సుక్కబొట్టు పెట్టాడు, సూర్యుని దండ పెట్టేవాడు కాదు, అడ్డబొట్టు పెట్టి ఆడి గోడికి నెక్కేవాడు కాదు, పారేడు సదం ఒక పారపంచేడు పరాశరి కాంతల కన్నది పారుసేవాడు కాదమ్మా. ఒక్కసారి అటువంటి అయోధ్య నగరం మందిరమే చూడమని చెప్పినది.
ఆహా
ఏనాడు అటువంటి వాయి ఎక్కడైనా అయోధ్య నగరం మందిరం అయ్యాంగానే అంజనం లోపల గరుడు మందాత రాజు ఎట్లా ఉన్నాడు?
ఆ
ఇక గడగడ మందాత గత ఇక గతాలు పెట్టాడు రాజు.
గదాలు పెట్టేన రాజు
తెల్లారి కళ్ళకు అతచిండు కోపము, అతచిండు కోపము.
తెల్లాని కల్లాకు అద చెండు గోపాము అద చెండు గోపాము.
అటువంటి మందాత రాజు గడగడ గడగడ గాథ పెట్టిండు.
ఆ
అంజనం లోపల తెల్లని కొండకు తెచ్చిండు కోపం, ఎర్రని కళ్ళకు ఎత్తిండు కోపము.
ఆ
అదాన గుడితే వాడి నొట్ట చిత్రకాన్ని చూపుతున్నది. ఈ అటుపోయే బానిసముండా ఎన్ని తల్లి సంతారిపోను,
నీ తల్లి సంటారిపోను,
ఎన్ని అమ్మ యాలారిపోను,
నీ అమ్మ యాలారిపోను,
ఎవడానుకుంటే నీవు.
నువ్వు ఎవడానుకుంటే నువ్వు
అటువంటి డెబ్బై ఏడు అరవై రజల చెప్పడ భూముల కల్లా కలియోగము లోపల మగవాని గర్భాన జన్మ మొగలి మందాత రాజుని శరణాన్ని వైక దండం పెట్టి వారికి మారు దండం పెట్టేవాని కాదు. అదాన గురించి వాడి దానికి అటువంటి వైక దండం పెడతానా, ఇది నా ప్రాణమైనప్పుడు నీకు శరణు మొక్కనని చెప్పినది. అమ్మవారు ముసముసన ముత్యాల దేవి పక్కపక్కన పగడాల దేవి ఇక ఓరి ఓరి మందాత రాజా అయ్యవతని కున్నావు నీవు,
రాజా నువ్వు ఎవడనుకున్నావు నువ్వు
ఎన్నే దేవినున్నాను అన్యమాయనున్నాను అన్యమాయనున్నాను.
అనే దేవినున్నాను అనే మాయనున్నాను అనే మాయనున్నాను.
ఓరి ఓరి మందాత రాజా, ఓరి మందాత రాజా, నీ ప్రాణానికి ఎవరు అనుకుంటే బిడ్డ, నీ అన్నం తినకపోతే పుణ్యం తినకపోతే జోలు తీల వార్త తీయలేదు. వినాకారణం అటువంటి వైక మూలకున్నదని ముంగటేసుకున్నావు. నీ వస్త్రం ముందు వచ్చింది, నా వస్త్రం వెనుక వస్తున్నది. ఇక కాపాడు కాపాడ ఓరియా, ఇక నా మహిమ చూపేదా మతు మధుపేదా మతు మధుపేదా.
చూపేదా మతుమ్మ చూపేదా మతుమ్మ చూపేదా.
అమ్మవారు అది బలి దిగి అటువంటి వైక ఏం చేసినది? తమ్ముడి పోతలింగని వాడు కోటలలో కావలుంచినది. అమ్మవారు బుడకర మాయమైనది. వైకుంఠం లోపల ఏడు జలమించినాదు. వైకుంఠం లోపల బ్రహ్మదేవుడు కలశంకరుడు అమ్మవారిని చూసి జారుకొని చలవన్నాయి, గుండెలకు కార్యాలు చలవన్నాయి.
ఎన్నర్రాంతి వటవంటి మా యొక్క తల్లి వటువంటి ఆడిబిడ్డ వస్తున్నది అడుగుతానని చెప్పి పరమాత్మలో గల శంకరుడు ఏమంటున్నాడు, బిడ్డ నువ్వు ఎందుకొరకట నీకేం బాధ ఉన్నది మా వద్దకు వచ్చినావు.
నానా విష్ణుదేవుడా బ్రహ్మదేవుడా, నానా నా పేంత చూస్తానా లేదా?
చూస్తాను ఎవరో కొట్టినట్టే ఉన్నది.
చూడు, ఆరు మంటలు మండుతున్నాయి. నా మీద వస్తే వేసిన ఎవరు కావచ్చు, ఇది ఏంటిది కావచ్చు?
ఆయన విష్ణువారాన్ని పుట్టిండు, బ్రహ్మ ముగ్గురు కైముద్రుల వారాన్ని పుట్టిండు. ఆ సురుతి ముప్పై కూడా దేవనదిలో ముష్టి పొలమందు జన్మించిన వాడు అమ్మ మందాత రాజు.
అయితే మా అందరితో నన్ను పుట్టిన కొట్టమంటారా?
మేము ఎట్లా కొట్టమంటాం?
అట్లాడా?
మా బిడ్డను కొట్టమని అంటామా?
మరి ఇప్పుడు ఎట్లా?
ఎట్టొచ్చినా నువ్వు?
నేను ఎరుకుల మళ్ళకుంటది ఈతుకల పుట్టి, నేను దేవతను కాబట్టి నా బంగారు పుట్టి అల్లి ఆ ఎరుకుల నుంచి అవతరం వేసుకొని పోయి రాజు మా అందాతను పాగా పండిని ఏమి సరే పడుతున్నాను, రాజు మా అందాతను ఒంటిగా దొరికించుకుంటున్నాను, నా పాదాల కాడ నేను మొక్కించుకుంటున్నాను. నాకు ఐదు విసిరాలు తయారు చేసి ముంగట పెట్టింది.
అప్పుడు బ్రహ్మదేవుడు ఏమి చేసినాడు? అటువంటి బంగారు వాడు బుట్టి వలినాడు. విష్ణుదేవుడు బంగారు కోల బంగారు పెట్టి చేసి పెట్టినాడు. బంగారు అటువంటి గవ్వలు చేసి పెట్టిండు.
అవునవును.
పరమతులో గల శంకరుడు బంగారు రేణుక ఎల్లమ్మ ప్రతిమ చేసి పెట్టిండు. అమ్మవారి వారి బుట్టి చుట్టూ మూడు చుట్టూ తిరిగినాది. బుట్టికి దండం పెట్టి భూనాచ దండం పెట్టి బుట్టుని ఎల్లమ్మ ప్రథమ దండం పెట్టి బుట్టి లేబట్టి తల మీద పెట్టుకున్నది. అమ్మవారి వాది పలసేది అఖండ జ్యోతి నాయన. విష్ణుదేవునికి బ్రహ్మదేవుని లోకాల శంకరుని చెప్పుకుంటేనే ఇక అయోధ్య నగరాము కదా ఇక ఈ దేవి ఎల్లేలు చూడు
అయోధ్య చూడు ఈ దేవి ఎల్లేన చూడు,
ఎరకాని పలికేనే ఎరుకుల నంచారి ఎరుకుల నంచారి
అయ్యర్ కాని వరకేనే అయ్యర్ కోలాచారి అయ్యర్ కోలాచారి.
ఎరక ఎరక వరకు అయోధ్య నగరం వేస్తున్నాదు.
ఆం
అప్పుడు బాబు యువలంగ ఏమి చేసినది? పొద్దున వైక సల్లిలా తాను పట్టు పితంబరాలు కట్టుకున్నది.
అవునవును.
శంభుతో అనుభూతి కలిసి చేతులు గంధ కిందలు పట్టుకొని తులసమ్మ గద్దె మీద కూర్చొని తులసమ్మ చెట్టుకు ఏ విధంగా పూజ చేస్తున్నది.
ఆ ఆ
అరవై ఆరు లింగాల వారి చేతులు పోసుకొని ఇక కోటొక్క లింగాలు హోమాని పూజలు, ఆ కోటొక్క లింగాలు
ఆ కోమాని పూజలు ఆ కోటొక్క లింగాలు, కోమాని పూజలు ఆ కోటొక్క లింగాలు.
పూజలు చేసునా పూజలు చేసునా బామయువలంగి పూజలు చేసు.
సోనా బామయువలాంగి ఆ పూజలు చేసోనా, బామయువలాంగి ఆ పూజలు చేసోనా.
అరవై ఆరు లింగాలు వారి చేతులు పోసుకొని కోటొక్క లింగాలు వేరే హోమాన్ని పూజ చేస్తున్నదో. ఆ హోమాన్ని వచ్చేటవరినాడు ఆదిశక్తి అమ్మవారు ఉన్నది. ఇదే నాదేవటం నామం అని చెప్పి సరే మంచి మాట.
ఆహా అవును.
అంత దండివట ఉండి వారికి అరవై ఆరు లింగాల వారి చేతులు పోసుకుని కోటొక్క లింగాలు పూజ చేస్తున్నది. మరి లింగం లేని పూజ చేస్తుందా? పూజ లేని వాటి అన్నం పూజ చేస్తుందా? దీని సత్యం చూస్తానని చెప్పి బొల్లల్ల బండారు వనంత వేగం పంచాక్షర గురుమంత్రం చదివి ఏనాడు కోటొక్క లింగాల మీద దూషించి కొట్టినాదు.
ఆహా అవును. ఆహా
కన్ను మూసి కన్ను తెరిచే వరకు కోటొక్క లింగాల మాయంబు చేసునా
కోటొక్క లింగాల మాయంబు
మటనా మాయాము చేసేనే దేవి, మటనా మాయాము చేసేనే దేవి.
మాయంబు చేసేనే దేవి.
కళ్ళ పోసి కన్ను చేసే కోటొక్క లింగ మటన మాయం చేసినది. చూసే వరకు ఒక్క అరిచేతిలో ఒక్క లింగము లేకపాయే వల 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 దుఃఖపడుతున్నది.
అవునవును.
అటువంటి వైక ఈ వలంగి ఎట్లా దుఃఖపడుతున్నది. ఇక అయ్యో లింగమా
అయ్యయ్యో లింగమా,
నా ప్రాణలింగమా,
అది నా ప్రాణలింగమా.
అయ్యయ్యో లింగయ్యా నా ప్రాణలింగయ్యా నా ప్రాణలింగయ్యా.
అయ్యయ్యో లింగయ్యా, నా ప్రాణలింగయ్యా, నా ప్రాణలింగమా.
లింగము లేని నేను వడువుడు పూజ చెయ్యాలి, పూజ లేని వన్న మెట్ల గుడవాలని చెప్పి వల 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 దుఃఖపడుతున్నది.
ఆ ఆ
అవతల వాడు లోపల ఎరుకుల నుంచి ఎరకాని పలుకుతున్నది.
ఆ
ఆ ఎరకన ముచ్చటి ఎవరినో ఏడుగురు దాసకంతలు విన్నారు.
ఆహా ఆహా
అమ్మా బిడ్డ ఈ వలంగిదేవి దొరసాని, నువ్వు బాధపడకు.
ఆహా
అవి ఎక్కడి నుంచో యొక్క ఎరుకలు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ గుడ్డలు మాసిపోయి వాళ్ళ గుణం మంచుకుంటున్నది.
అవును.
ఎవరిదే సొమ్మే పోని సొమందం పోని ఆ ముచ్చాల వరాలే పోని ఎవరిదే కష్టమే ఉండని ఆ చూసి చెప్తారు.
అవును, ఉన్నదున్నాడు చెప్తారా? అప్పుడు బామా యువలంగి దేవి ఎట్లా ఉన్నది? అమ్మా ఈ సాటుకు ఆ ఏడుగురు దాసకతలు ఏం చేసినారు? ఎరుకుల్నాచర్య తీసుకువచ్చినారు, తూరు తలబెగడ కూసిన పెట్టినారు. అమ్మా దాసకతలారా, సాటుకుల తగడ ముచ్చాలు పోసి పదకొండు రూపాయలు దక్షిణ కట్టి నా ప్రాణంగా ఎందుకు ఎందులేదో పోయి ఎరకలికి రాపల్లమ్మా. అప్పుడు ఏడుగురు దాసకతలు సేన వచ్చినారు. అమ్మా ఎరుకులాంచారి సాడు మొత్తం ఎవడ ముచ్చాలు తీసుకో పదకొండు రూపాయలు దక్షిణ తీసుకొని మా లింగాలు ఎక్కడ ఎక్కలేదో తెలియజెప్పమ్మా.
అమ్మా లింగాలు మీయేనా మీ దొరసానియా?
మా దొరసాని విలాంగిదేవి.
అదే మీరెందుకు వస్తారు?
ఆ మేము దాసకంతలమమ్మా.
మీరు వచ్చేది కాకుండా
మా
చూడు, ఎవరు దాసికాంతలు కానీ ఏ కాంతలన్నా కానీ కానీ ఎవరు సొమ్ము పోయిందో వాళ్ళే వాళ్ళు సల్లె తానం చేసి పట్టు పిత్తమ్మర కట్టుకొని మంచి పూలు మంచి గంధం పట్టుకొని నా బయటికి రావాలి.
అవును.
బుట్టు చుట్టూరు మూడు చుట్టూ ముంబాటు తిరగాలి. బుట్టికి దండం పెట్టి పూనాచారికి దండం పెట్టి బుట్టుని ఇలా మా ప్రథమకు దండం పెట్టి వెనక జీరి నాకు దండం పెడితే ఎరకతో లేకపోతే చూడనని చెప్పినారు. అప్పుడు ఏడుగురు దాసికాంతలు ఇవలంగిదేవి బయటికి వచ్చి ఏమంటున్నారు? ఎవరే తల్లి ఇవలంగిదేవి, ఆ ఎరుకుల నాచారు వైక మాకు చూడదట, నీకే చూస్తుందట.
అట్లనా?
సాటకొమ్మలు సారెడు ముత్యాలు పోసి రూపాయి దక్షిణ పట్టి పదేళ్ళ పబ్బది బట్టి ఎరుకుల నాచారంకు సరైన దండం పెడితే ఎవరికి చూస్తాట లేకుండా చూడదట.
అట్లనా?
అప్పుడు ఇవలంగిదేవి నాయన రవరాజులు ఇంటి పటవంటి ఆ యొక్క భార్యనున్నాను, కాడి తప్పబోను పలికి వంకబోను, ఆ పాపకార్యమున నన్ను మొక్కుమనదని చెప్పి చేతుల శుద్ధి కట్టబట్టినది.
అవునవును.
ఇక గడగడ ఇవలంగి దేవి ఇక గతాలు పెట్టేనే బామా,
దేవి గడగడ ఇది గాథాలు పెట్టేనే బామ,
ఎరుకుల నంచారిని మీదానే పడ్డాదా మీదానే పడ్డాదా
ఎరుకుల చారి మీదానే పడ్డాదా మీదానే పడ్డాదా.
చేతుల సూదిగడ్డ పట్టుకొని ఉరుకుతా వచ్చినది. ఎరుకుల నంచం దొరికించుకొని సోరు సోరున దెబ్బలు కొట్టినది.
అవునవును.
నీ ఆయాంకులు బాయంకులు పాలిపడ పగదారు చెప్పుకు చెప్పినది.
ఆహా.
ఊరు చుట్టూ దింపి ఊరెళ్ళ కొట్టినది.
ఆ
ముసముస నవ్వింది దేవి. ఇది ముచ్చాల పోసు.
ఆ
ముసముస నవ్వింది ముత్యాల దేవి. పక్క పక్కన పకడాల దేవి.
ఆ
అమ్మవారు అటువంటి ఏమంటున్నది చూడు, ఆడిదాని మీద ఇంత తగ్గిపోతుంది, మరి ఆని మీద ఏం తగ్గిపోతుందో, పోదున పోవద్దని చెప్పినది.
ఆ ఆ అవును. ఆ
ఎట్టయితే మంచిగా పోనే పోతానని చెప్పి రవరాజుల వెన్నెల కచ్చి పట్టుకుని రవరాజు రాజా కచ్చిరి పెట్టి కచ్చి ఏమంటున్నది, అది ఎరుకో అమ్మ ఎరుకాని పలికే,
ఆ ఆ ఎరుకోయమ్మ ఎరకాని వలకే
అవ్వోలయ్యా ఎరకాని పలికే,
అబ్బోలయ్యా ఎరకాని వలకే
అవ్వోలయ్యా ఎరకాని పలికే.
అబ్బోలయ్యా ఎరకాని వలకే.
ఇన్న కాని చెబుతా, కన్నగడు కడుపు పిండ పేరు చెప్పుతా, ఆయన ఇద్దరు అలమగలు అనుకున్న మాట కూడా చెప్తా.
ఆ
ఎరక ఎరక అనుకుంటే ఏమైనా తిరుగుతున్నదో ఎరకన్న ముచ్చట ఎవరు వినరు.
ఆ
ఇక దండివాడు మందాత రాజు, ఇక దాయిగల్ల మందాత రాజు,
దండివాడు మందరాజు దాయి మందరాజు
ఇక మోటువాడు మందాత కాదా, మొగులి మందాత కాదా.
మోటువాడు మందాత మొగలియ మందరాజు.
రే జమాన్లారా, ఎరుకో ఎరుకో అంటారు ఎవరు కావచ్చు.
ఆహా, ఏ మందాత రాజా, అలు అడక తినే ఎరుకుల ఆచారం అంటారు.
వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు?
అలా గుడ్డలు మాసుడాకుండా సాపుకుంటున్నది. ఏ సొమమైన సమాధమైనా ఉండదు నా లేదని కరెక్ట్ చెప్తారు.
నా భార్య వలంగి ప్రాణలింగాన్ని చెప్తుందా?
ఆ చెప్తున్నారు కదా.
ఇక ఎరుకుల బామాని కదా, ఇక తీసుకురారోయి మీరు, ఇక తీసుకురారో ఇక తొలుకరారో ఇక తొలుకరారో.
అదా ఎరుకుల బామ్మని కాదా మీరు తీసుకురారో మీరు మీరు తీసుకురారో అతోలు కరారో అతోలు కరారో.
ఎరుకుల నాంచాన్ని తీసుకురమ్మని చెప్పంగానే నలుగురు జమలు పోయేట కూడా ఏమంటున్నారు, అమ్మా ఎరుకులమ్మ మా రాజుబాయి నేను పిల్లనంపిండు రమ్ము.
ఆ ఆ ఆ సరే పోదాం పమ్ము.
అప్పుడు ఎరుకుల నాంచాన్ని పట్టుకొని తూర్పు దరపది కాడికి వచ్చినాడు.
ఆ
అటువంటి వాయ గజమన్లు వనంగా సాట కొమ్మలు తవ్వని నడుదు ముత్యాలు పోసి ఇరవై ఐదు రూపాయలు తక్కెన కట్టి, అమ్మా ఎరకలమ్మ ఈ ముత్యాల వారాలు తీసుకొని తక్కెన తీసుకొని వాయక మా యువలంగి దేవి ప్రాణలింగాలు పోయినాయి, ఎందుకు నువ్వు ఎందుకు లేదు ఒక ఎరక చూసి చెప్పమ్మా.
ఆ అవునవును. ఆ అంతేనా? అప్పుడు ఆదిశక్తి చేరుకున్నాచారి ఏమంటున్నది, కొడుకా చమల్లారా మీ కూలి మనం నేర్క చూడ కొడుక, ఎవరి సొమ్మైనాదో ఎవరి పట్టి పున్నాదో హాలు సన్నిల తానం చేయాలి, పట్టు పితమర కట్టుకోవాలి, పూలు పత్రికంతం తీసుకొచ్చి నా బుట్టును మాదిరిగి ఆ బుట్టున్న ఇల్లం దండం పెట్టాలి. వెనక సిరి నాకు దండం పెడితే అప్పుడు ఎరక చూస్తా కొడుక, మీ రాజైతేంది దొర అయితేంది.
సరే మంచి మాట, సరే రాజుకి చెప్తామని చెప్పి రాజు వేటికి జమాలు వచ్చి ఏమంటున్నారు, ఎవరయ్యా జవాన్లారా? అయ్యా రాజేంద్ర, మా జమాల కటువంటి ఎరక చూడదట.
ఆహా
నువ్వేనట సల్ల తాళం చేసి పట్టు పితాములు కట్టుకొని మంచి పూలు మంచి గంధం పట్టుకొని దాని బయటికి పోయి సాటకొమ్మలు సారెడు ముత్యాలు పోసి రూపాయి దక్షిణ గంట పదేళ్ళ పబ్బది బట్టి బుట్టు చుట్టూరు మూడు చుట్టూ ముమ్మడి తిరిగి బుట్టుకి దండ పెట్టి భూమి నాంచికి దండ పెట్టి బుట్టుని ఎల్లమ్మ ప్రథమకు దండం పెట్టి వెనక తీరి ఎరకలో నాంచారికి దండం పెడితే సుత్తాట్లే ఉండి చూడదట.
ఆహా ఆహా అవునా?
ఎగ్గడగడ దేవే మగ,
రాజే మగదు అటు గడగడ మందాత రాజు గదాలు పెట్టేన రాజు
ఎగ్గడగడ మందాత రాజు, గతాలు పెట్టేను రాజు, గుడి మీద మడి పెట్టి గుడ్డర్ర చేసురా గుడ్డర్ర చేసురా.
గుడి మీద మడి పెట్టి గుడ్డర్ర చేసు నా గుడ్డర్ర చేసు.
అదానా గుడి వాడి వాడి తోట నన్ను వట ఉండి శరణు మొక్కమనదని చెప్పి చేతుల వట వండి బెత్తపు కర్ర బట్టి గుర్రాన్ని కూడా కొరడు బట్టి ఇక ఎరుకుల నంచారి కదా ఇక బేటీకి వెళ్ళేను రాజు.
అటు పేటికి ఎల్లేన రాజు
ఎరుకుల నంచారిని సొరు సొరు దెబ్బలు కొట్టు సొరు సొరు దెబ్బలు కొట్టు.
ఎరుకుల లాంచారి సర్వ దెబ్బలు కొట్టు సర్వ దెబ్బలు కొట్టు.
ఎరుకుల నంచారి సొరు సొరు దెబ్బలు కొట్టినారు. ఏమే పాపగారి దండం పెట్టివా మారు దండం పెట్టేవాడిని కాదు. అయ్యే మంగళివాడ ఇక రమ్ము, ఈ ఎరుకుల నంచాన్ని నన్ను పట్టుకుంటే ఆరితోరని పలికినది కాబట్టి దీని ముఖత్వం చూడవద్దు.
ఏంటిది? ఆ ఆ
రేవు రేవు మూడు రేవులు సవరం పోయి కళ సున్నం పోసి నడుమ కుంకుమ బొట్టు పెట్టి ఆ కర్రగాడి మీద కూర్చుని పెట్టి ఊరు చుట్టూ దింపి ఊరు ఎలా కొట్టుపో.
ఆ ఆ సరే.
అప్పుడు మంగళవాడు ఏమి చేసినాడు? అటువంటి వా ఎక్కనైనా అమ్మవారిని రేవు రేవున మూడు రేవులు స్వరం చేసినాడు.
అవునవును.
కళాయి సున్నం పూసి వైక నడుమన కుంకుమ బొట్టు పెట్టినాడు.
ఆ
కర్రగాడి మీద కూర్చుండబెట్టి అటువంటి తుడుముడు చుట్టూ మెడకు వేసి తూరు పడమల ఉత్తరం నాలుగు గంటలు ఊరుకు తూర్పు ఏనని వెళ్ళగొట్టినాడు.
ఆ ఆ ఆ
ఇక ముసముస నవ్వేను దేవి,
దేవి ముసముసన వేణు దేవి అరలే ముదియాల దేవే మగద
ఇక ముత్యాల దేవే మగదా, ఇక పగపాక నవ్వేను ఆ పగడాల దేవేమో ఆ పగడాల దేవేమో.
అది పగ పగడ వేణు ఆ పగడాల దేవేమో ఆ పగడాల దేవేమో.
ముసముస నవ్వి ముత్యాల దేవి పగ పగడాల దేవి, ఓరి ఓరి మందాత రాజా, ఓరి మందాత రాజా, నన్ను వటవంటి వైపు శరణాన్ని వేడతారని చెప్పి నేను ఎంతో వటవంటి వాసకొద్ది వచ్చినాను.
ఆ ఆ
నీ భార్య కొట్టింది, నువ్వు కొట్టి వటవంటి ఊరు గడపట్టు ఊరెలా కొట్టినావు.
ఆ
నా యొక్క వటవంటి వా యొక్క నా యొక్క మహిమ ఆత్మ చూపుతానన్నది.
ఆ
శరణాన్ని వీడు ఎట్లా మొక్కాలని చెప్పి గంగా స్నానం చేసినది.
ఆ
ఇక ఒళ్ళల్ల భండారు కదా, ఇక ఒలకంగా తీసేరు దేవి.
కదా వల్లల్ల బండారు కదా దేవి ఒలకంగా తీసేన దేవి
ఇక ముచ్చమాత బండారు ఆ ముందుంగ తీసునా ముందుంగ తీసునా.
అముత్తమత బండారు అముందుంగ తీసోనా ముందుంగ తీసేనా.
ఒళ్ళల్ల బండారు వనంత వేగం పంచారు గురు మంత్రం చదివి అయోధ్య నగరము లోపల ఏను వేసినాదు.
ఆ ఆ
ఆ అయోధ్య లోపల ఒకటి కన్ను మూసి కన్ను తెరిచే వరకు ఏ విధంగా ఉన్నది అది గుర్రానికి ఏ పేరు దేవి.
ఆ దేవి గుర్రానికి లేపేన దేవి కదా ఉన్నాయి శూలాలుగా.
ఇక గుండాయి శూలాలు కదా, ఎనుకులే పేరు అయ్యకాయి సూరాలు అయ్యకాయి సూరాలు.
అది అయ్యనుకులే పేను అయ్యగాయి శూలాలు అయ్యగాయి శూలాలు.
గుర్రాలు ఏనులు ఒంటలు వనగల సరిపోతున్నాయి.
ఆ
పాడాబరులు దన్నవు కదుపులు ఆడి వన్లు మగవన్లు అందరూ చనిపోతున్నారు.
ఆ అవునవును.
అయోధ్య నగరం పూలోనా గత్తర పుట్టించి నాదా.
ఏ ఏ ఆ
అయోధ్య నగరం ఈయన గత్తర పుట్టినాదో ప్రతాని కండ్ల చూసి జారుకున్న తలవనై గుండెలు కార్యాలు తల్లువన్నాయి.
ఆ ఆ
అయ్యా మందాత రాజా, మనం అయోధ్య నగరం లోపల గత్తర పుట్టిందని చెప్పినాడు.
ఆ ఆ
అప్పుడు మందాత రాజా ఏమంటున్నాడు?
ఆ ఆ
ఏ ప్రతాని, కుమ్మరి వారింటి పోయి కొత్త బాడవ దేపో, ఆ బాడవల బెల్లం సగ చెయ్యి, ఆ బెల్లం సగ నీ తల మీద పెట్టుకో, నేను ముంగట వాసు నడతా, మీ వెనుక చల్లుకుంటా చల్లుకుంటా రమ్ము, ఆ గత్తరి ఏ విధంగా నేను కండ్ల చూస్తా.
అవును. ఆ ఆ అవునవును.
అప్పుడు ప్రధాని ఏమి చేసినాడు?
ఆ
ఆ కుమ్మరవానింటి పోయి కొత్త బాండవ తీసుకువచ్చినాడు.
అవునవును.
కొత్త బాండవ లోపల బెల్లం సాగ చేసినాడు.
ఆ
అన్న ఐదు యాపరెళ్ళు వేసినాడు.
ఆ ఆ
ఆ తల మీద పెట్టుకున్నాడు. ఆ ప్రతాన్ని పట్టుకుని బెల్ల బాండవులు పట్టుకుని మహంతాతడి ఎట్లా కట్టుకడుతున్నాడు. అష్టాది బంధానాము అది మూల బంధానాము
అష్టాది బంధానము అది ముల్ల బంధానము
ఉత్తరాది బంధానాము దక్షిణాది బంధానాము
ఉత్తరాది బంధానము దక్షిణాది బంధానము
ఇక తూర్పు దేశం బంధానాము పడమటి దేశం బంధానాము
తూర్పు దేశం బంధానము పడమర దేశం బంధానము
ఇక నాలుగు కండల బంధానము నడవ కండం బంధానాము
నాలుగు దేశం బంధానము నడమా కంఠం బంధానము.
తూర్పు పడమటి ఉత్తరం నాలుగు కండలు ఏనని తిరిగినాడు.
ఆ
అంత దండిగా తిరగట ఉండి శాంతి అవుతున్నది.
ఆ
అటువంటి రకరాజు మందాత ఏమంటున్నాడు?
ఆ ఆ
ప్రతాని, ఆ గత్తరి ఉన్నదా శాంతి అయిందా లేదా చూసిరాపో.
సరే, ఇప్పుడే చూసి వస్తున్నాను. ఏనాడు ఇప్పుడు రాజుల ప్రధాని ఎట్లా ఉన్నాడు? తోరువ పడమ ఉత్తర నాలుగు తిరిగినాడు. అల్లైతే పిల్లగాల అప్పుడు అజ్జురవల గత్తర ఎట్లా ఉన్నది? ఎక్కడికి గత్తారి ఆ దేవం శాంతి అవుతున్నా అదయ్యా. ఏ మందత రాజా, నీ గత్తరైనా శాంతి చేసినావో ఎక్కడెక్కడ గత్త శాంతి అయిపోయినాది.
మంచిగా అయిందా?
ఆ అందరు సంతోషం ఉన్నారు.
ఒక్క గత్తరి కాదు బిడ్డ, రెండు గత్తర్లు వచ్చినప్పటికైనా కానీ పన్నెండు గత్తర్లు రాని ఆ దాని తాతకి బిడ్డ తండ్రికి ముఖ్యవాడిని కాదు.
ఆ ఆ అవును.
ఎన్నే రాజు నున్నాను చూడు,
నువ్వు రాజునున్నాను చూడు,
ఎన్నే దొర నున్నాను చూడు,
నువ్వు దారనున్నాను చూడు,
ఇష్టంత వాడాను బ్రహ్మంత వాడాను, నేను బ్రహ్మంత వాడాను.
ఇష్టంతవాడాను ఆ బ్రహ్మంతవాడాను, నువ్వు ఆ బ్రహ్మంత వాడాను.
పన్నెండు గత్తెలు తెచ్చినప్పటికైనా అటువంటి వారి యొక్క శరణను మొక్కను నేనే రవరాజు అని చెప్పంగానే అమ్మవారు అటువంటి ఏమి చేసినది?
ఆ ఆ ఆ
ఒళ్ళల్ల పంటారు వనంత వేగము పంచారు గురుమంత్రం చదివినది.
ఆ
వీడు ఎట్లయితే అటువంటి వారి యొక్క శరణాన్ని మొక్కనని చెప్పి మానకు మానడు మల్లె పూతలు అటువంటి వైక నాయన ఇరవై మంచెల మల్లె పూల తోట ఉన్నది.
అవునవును.
ఆ తోటలో పొల ముత్యమంత బండారు వెయ్యంగానే మల్లెపూల తోట అని దేవి మాయము చేసింది దేవి.
ఏ ఆ
మల్లెపూల తోటను మాయము చేసినది.
ఆ
శోభనాల బావి ఉన్నది, అమృతం తెరంగ ఉతకమున్నది.
అవునవును.
ఆ బావిలో పొల ముత్యమంత బండారు వెయ్యంగానే పురుగులు మళ్ళీ లుకలుక చేసింది, సీము రక్తం సీమ చేసి చేసినది.
ఆ ఆ
ఆ దినమనంగా అటువంటి వాయిక నాయన ఆ మందాత ఆ నీళ్ళతో లింగాలు కడుక్కొని పూలు పూలతో పూజ చేసేవాడు.
ఆహా
అటువంటి వైక తమ్మెల్లవాడు చూసేమంటున్నాడు, భగవంతు ఇదేం చిత్రం కావచ్చు, ఒక్క చెట్టు లేకపాయే, ఒక్క ఏరు లేకపాయే, పూతు లేకపాయే, కథ లేకపాయే, సన్నపు రేసుకు దుబ్బ కొట్టాడుతున్నది.
ఆ
అటువంటి వాయిక నా తమ్మెల్లవాడు వనంగా రాజుల వేడికి వచ్చి ఏమంటున్నాడు, అయ్యా మందాత రాజా, దినమనగా వాడు పూజ పూలు అటువంటి లింగాలు కడుక్కొని ఉతకం కావాలని చెప్పి నేను బగ్గిజ పెట్టిపోతే బగ్గిజ లోపల ఒక్క చెట్టు లేదు, ఆ ఏరు లేదు, పూత లేదు, కాత లేదు. మంచినీళ్ళకు పోతే మంచినీళ్ళ పురుగులు మళ్ళీ లోపలకు పడుతున్నాయి, సీమ రక్తం సిపసిప కారుతున్నది.
మందాత పంబాల కథ వీడికి మూడో భాగం అనగానే సంపూర్ణమవుతున్నది. గాయకులు పంబాల గంపల రాజయ్య, గంపల తిరుపతి, గంపల కిషోర్, చేర్ల కుమారు. మరి గ్రామం అనగానే లోనవెల్లి, sirpur మండలం, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా. అంగద రాజన మంగళము, శృంగార జంగమలింగ మంగళము.
అంగదరాయణ మంగళము శృంగార జంగములింగ మంగళము,
ఓ అంగద రాజన మంగళము, శృంగార జంగమలింగ మంగళము.
అంగదరాయణ మంగళము శృంగార జంగములింగ మంగళము,
నాగేంద్ర పారం మంగళము, నిజ పార్వతి తానయ మంగళము.
నాగేంద్ర ప్రహార మంగళము ప్రాంతోదితాలయ మంగళము.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.